పుట్టినప్పటి నుండి ఇదే ఊళ్ళోనే చదివి పెద్దయినా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు మన కుటుంబాల తలరాతలు ఏమీ మారలేదు. ఎన్నాళ్ళని ఇలాగే ఉంటాం? మనం ఇక్కడే ఉంటే డెవలప్ అవుతామనే నమ్మకం నాకైతే లేదు. అందుకే సిటీకి వెళ్ళి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా. మీరేమంటారు?
నాకు కూడా ఇంతకుముందే ఇలాంటి ఆలోచన వచ్చింది. ఇప్పుడు ఎలాగో నువ్వు చెప్తున్నావు కాబట్టి నాకైతే ఎలాంటి అభ్యంతరం లేదు.
నీ అభిప్రాయం ఏంటి?
ఈ ఊరిని విడిచిపెట్టి వేరే చోట వ్యాపారం చేసుకొని బ్రతకడం నాకైతే ఇష్టం లేదురా. ఉన్నంతలో ఇక్కడే డెవలప్ అవడానికి ట్రై చేస్తానేమో కానీ సిటీకి వచ్చి బిజినెస్ చేసేంత ఆలోచన నాకైతే లేదు. మీరు ఎలాగూ పోవాలనే ఆలోచనలో ఉన్నారు కాబట్టి వెళ్ళరండి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఫ్యూచర్లో మీకు ఏదైనా ఇబ్బంది వస్తే నేనంటూ ఒక్కనున్నానని మాత్రం మర్చిపోద్దు.
పొద్దున్నుంచి వెతుకుతున్నా ఏ పని దొరకట్లేదు.
తిరిగి తిరిగి కాళ్ళ కలుపు వచ్చిందిరా బాబు.
అక్కడెక్కడో హోటల్ ఉన్నట్టుంది, వెళ్ళి కనీసం ఓ టీ అయినా తాగుద్దామా?
పనిలో పని ఏదైనా జాబ్ ఇస్తాడేమో కనుక్కుందాంరా. రెండు టీ చెప్పండి.
ఈరోజు ఎంత వెతికినా ఒక పని కూడా దొరకట్లేదు. కానీ రాత్రి ఎక్కడుందామో ఆలోచించు.
ఇంత పెద్ద సిటీలో ఈ చిన్ని తలను దాచుకునేందుకు ఎన్నో సదుపాయాలు ఉంటాయి. దాని గురించి మళ్ళీ అడగాల?
ఏ
నమస్తే అండి, బాగున్నారా?
మనం ముందే తెలుసు అనుకుంటారా?
లేకపోతే ఇంత పెద్ద సిటీలో మనల్ని పలకరించే వాళ్ళు ఎవరా?
కానీ అతను ఎవరో మనకు తెలియదు కదా.
అడుగుదామా?
వద్దొద్దు, మనకు తెలియదంటే బాధపడతాడేమో.
అవునవును, కరెక్టే.
ఏంటి మీలో మీరే ఏదో మాట్లాడుకుంటున్నారు, నన్ను గుర్తుపట్టారా?
అబ్బే, మిమ్మల్ని ఎలా మర్చిపోతామండి బాబు, భలేవారు. కూర్చోండి.
ఇక్కడే ఉండండి, టీ చెప్పేసి వస్తాను.
మీరు ఆగండి, మేముండగా మీరు ఖర్చు పెడితే మాకు మర్యాద ఏముంటుందండి?
సిటీలో ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు?
దాదాపు 6 సంవత్సరాలు కావస్తుంది.
ఓహో, ఈ పాటికి చాలా సంపాదించింటారే.
అబ్బే, పూటకు కరువు లేకుండా గడుస్తుంది.
మేము మా ఊరు విడిచిపెట్టి వచ్చి ఇక్కడ ఏదో ఉద్యోగం చేయాలని వచ్చాము.
ఓహో,
పొద్దున్నుంచి వెతుకుతున్నా మాకు ఉద్యోగం దొరకలేదు. మీరు ఎక్కడైనా.
ఓకే ఓకే, అర్థమైంది. అరే పర్స్ భలే ఉందే.
కొత్తదండి బాబు, మొన్నే కొన్నాను.
నాది కూడా సేమ్ అలాంటిదేనండి.
రేయ్, తాగిన టీ కూడా డబ్బులు లేకుండా దొబ్బేశాడు రా చెత్తనాయాలు.
ఇప్పుడు మన పరిస్థితి ఏంటి?
హోటల్ నుంచి ఎలాగోలా తప్పించుకున్నాం సరే, ఇప్పుడు మన పరిస్థితి ఏంటి?
అనవసరంగా ఈ సిటీకి ఎందుకు వచ్చామనిపిస్తుందిరా.
మరి ఇంత సింపుల్గా మోసపోతామని అనుకోలేదురా.
ఏదో సాధిద్దామని ఈ సిటీకి వచ్చి అన్నీ పోగొట్టుకొని ఇప్పుడు ఇలా ఊరికి వెళ్ళలేక, సిటీలో బ్రతకలేక ఎక్కడుందామనుకుంటున్నాము.
ఇక్కడున్న మనుషుల శరీరంలో ఉండేది రక్తం కాదురా, కుళ్ళు కుతంత్రం. తొందరగా ఈ సిటీలోనే ఎక్కడో ఓ చోట ఏదో పనిలో చేరిపోవాలిరా.
ఏందిరా బాయ్, ఈరోజు ఒక్క బకరా దొరకడం లేదు.
అరే జర్రంత ఓపిక పట్టరా బాయ్, ఎవడో ఒకడు దొరికిపోతాడా ఏం?
ఇలా అయితే మనం దొంగతనం చేయడం చాలా కష్టం అయిపోయిద్దేమో. ఈడే కూర్చుంటే మన దగ్గరికి ఎవరు రాడు, మనమే వెళ్ళాలి రా.
అరే ఈరోజు ఈ బచ్చాగాళ్ళనే రా బాయ్ మనం లూటీ చేయాల్సింది. నువ్వు బదా నేను చెప్తా. అరే అస్కి ఐసి కా తస్కి కదిలితే కోస్తా బిడ్డ, తీ పైసలు మొత్తం తీ.
ఒరే నువ్వు కానీ చూస్తున్నావు తీ.
అరే అస్కి ఐసి కా తస్కి, మేము ముందే మంచివాళ్ళం కాదు బిడ్డ.
తీ తీ.
చూడండి సార్, మా దగ్గర డబ్బులేం లేవు, మీకు దండం పెడతాం, మమ్మల్ని వదిలేయండి.
డబ్బులు లేకుండా ఎలా తిరుగుతున్నారా సువర్ణ ఇలా.
డబ్బులు లేకుండా ఎలా తిరుగుతున్నారా సువర్ణ ఎలా?